ధ్యానదీపం సిరీస్ ఎపిసోడ్ ఒకటి ఇంద్రియాల ఆరంభం, శరీర ద్వారాలు. ప్రారంభ నరేషన్. భూమిపై ప్రతి జీవి శరీరంలో ఒక అద్భుత రహస్యం ఉంది. ఆ రహస్యం ఇంద్రియాలు. మనసు వాటి అధిపతి అయినా అవి మనసుని నడిపిస్తాయి. వాటి ద్వారాల ద్వారా మనం ప్రపంచాన్ని చూస్తాము, వింటాము, స్పృశిస్తాము, రుచిస్తాము, వాసన చూస్తాము. కాని అదే ద్వారాల ద్వారా మనం మాయలో పడతాము.
ఇంద్రియాల సృష్టి. ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడు. ఆయన యోచించాడు, జీవికి జ్ఞానముండాలి, అనుభవముండాలి, అందుకే ద్వారాలు కావాలి. అప్పుడే ఆయన కళ్ళు, చెవులు, నోరు, ముక్కు, చర్మం సృష్టించాడు. వాటికి దివ్యశక్తులిచ్చాడు. చూడడం, వినడం, రుచించడం, వాసన చూడడం, స్పర్శించడం. కాని వాటికి ఒక హెచ్చరిక ఇచ్చాడు: మీరు శరీరానికి సేవ చేయకూడదు, ఆత్మకు సేవ చేయాలి. కాని కాలక్రమంలో జీవులు ఈ ద్వారాలను భోగానికి వాడుకున్నారు. ఇంద్రియాలు ఆత్మసేవకుల నుండి మాయకు బానిసలుగా మారిపోయాయి. మాయలో పడిన మనిషి. ఒక గ్రామంలో ధనవంతుడు ఉన్నాడు. పేరు రాఘవయ్య. అతనికి అన్నీ ఉన్నాయి: ధనం, ఇల్లు, సుఖాలు. కాని మనశ్శాంతి మాత్రం లేదు. అతని కళ్ళు ఎప్పుడూ కొత్త దృశ్యాల కోసం, చెవులు కొత్త మాటల కోసం, నాలుక కొత్త రుచుల కోసం ఆకలితో ఉండేవి. ఒకరోజు అతను ఒక సన్యాసిని చూశాడు. ఆ సన్యాసి తృప్తిగా చిరునవ్వుతో కూర్చున్నాడు. రాఘవయ్య అడిగాడు, స్వామీ, నాకు అన్నీ ఉన్నా మనశ్శాంతి లేదు. మీరు మాత్రం ఏమీ లేకుండా సంతోషంగా ఉన్నారు. రహస్యం ఏమిటి? సన్యాసి చిరునవ్వుతో అన్నాడు, నీ ఇంద్రియాలు నీ యజమానులయ్యాయి రాఘవయ్యా. వాటిని నియంత్రిస్తేనే నువ్వు స్వామి అవుతావు.
ఇంద్రియాల పరీక్ష. సన్యాసి రాఘవయ్యకు ఒక సాధన చెప్పాడు. ఈ రాత్రి ధ్యానంలో కూర్చో, నీ ఇంద్రియాల మాట విను. రాత్రి నిశ్శబ్దంలో రాఘవయ్య కళ్ళు తెరుచుకున్నాయి. కళ్ళు చెప్పాయి, నాకు అందమైన దృశ్యం కావాలి. చెవులు అన్నాయి, నాకు సంగీతం కావాలి. నోరు అన్నది, నాకు మధుర రుచులు కావాలి. ముక్కు, చర్మం కూడా తాము కోరినదే కోరాయి. అతను గమనించాడు, ఈ ఐదు ఇంద్రియాలు తనను ఎక్కడికో లాగుతున్నాయి. ఆయన హృదయంలో ఒక శబ్దం వినిపించింది, నువ్వెవ్వరు? వీరి యజమానివా, బానిసవా? అది అతని అంతరాత్మస్వరం.
ధ్యానదీపం వెలుగుతుంది. రాఘవయ్య కళ్ళు మూసుకున్నాడు. శ్వాసపై దృష్టి పెట్టాడు. అతని చుట్టూ నిశ్శబ్దం పాకింది.
ఇంద్రియాలు క్రమంగా నిశ్చలమయ్యాయి. ఆ క్షణంలో అతని హృదయంలో ఒక దీపం వెలిగింది. ధ్యానదీపం. అతనికి అర్థమైంది, ఇంద్రియాలను ఆపడం కాదు, అవును, నియంత్రించడం ద్వారా మనసు శాంతి పొందవచ్చు.
ముగింపు. ఆత్మజ్ఞానానికి మొదటి అడుగు. సన్యాసి ఉదయం వచ్చి అడిగాడు, ఏమి తెలుసుకున్నావు రాఘవయ్యా? అతడు నమస్కరించి అన్నాడు, ఇంద్రియాలు ద్వారాలు స్వామీ, కాని మనసే వాటి తాళంచెవి. తాళ్లం మన చేతిలో ఉంటేనే ద్వారాలు దేవాలయంగా మారతాయి. సన్యాసి చిరునవ్వుతో అన్నాడు, అదే ధ్యానదీపం మొదటి కాంతి, ఇంద్రియాల ఆరంభం. ఇక్కడి నుంచి నీ జ్ఞానయాత్ర మొదలవుతుంది. సారాంశ సందేశం: ఇంద్రియాలు మన దాసులు కావాలి, యజమానులు కాదు. వాటి నియంత్రణే మనసు శాంతి. మనసు శాంతియే ఆత్మజయము. ముగింపు వాక్యం: చూడటం, వినడం, రుచించడం ఇవన్నీ దేవుని వరాలు. కాని వాటిలో మునిగిపోవడం మన బంధనం. వాటిని జ్ఞానంతో నియంత్రించడం అదే ధ్యానదీపం మొదటి వెలుగు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.